హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి టిష్యూ చున్నీలండి, చాలా బాగుంటాయి. రెండు రెండు కాదు, రెండున్నర రెండు బాతిక చున్నీ వస్తుంది ఖచ్చితంగా. చాలా బాగుంటాయండి. ప్రజెంట్ బాగా ట్రెండ్ నడుస్తున్నాయండి ఈ చున్నీలు. సూపర్ ఉంటుందండి చున్నీ, ఓకేనా? దీంట్లో సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, చూడండి మీకే అర్థమైద్ది. దీంట్లో సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది లోపల, బాగుందండి. లైట్ పర్పుల్, లిలాక్ పర్పుల్ అంటారు కదా, పర్పుల్ చాలా బాగుంది. చూడండి, ప్రతి చున్నీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 399 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 399 అండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి యాష్, ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. మంచి నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఇందాక చూసిన కలర్ కన్నా ఇది కొంచెం లైట్, ఇది ఆరెంజ్ లాగా వస్తుంది కదా, అది ఇటుకరాయి రంగు వచ్చింది, ఇది ఆరెంజ్ కలరు, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. కొంచెం ఫాస్ట్గా. శారీ మొత్తం చున్నీలు మొత్తం కూడా చాలా బాగుంటాయండి. ప్రజెంట్ ట్రెండ్ బాగా నడుస్తుందండి. ప్రతి చున్నీ కూడా సూపర్ ఉంటుంది, ఓకేనా? మంచి లెవెండర్ అండి, ఎంత బాగుందో కదా చున్నీ, సూపర్ ఉందండి, ఓకేనా? ఇందాక కలర్ వేరు, దానికంటే ఇది థిక్ ఇంకా చాలా బాగుంది. ఓకే, లైట్ లక్స్ గ్రీన్ అండి, బార్డర్ వచ్చేసరికి అలా వచ్చింది, చాలా బాగుంది. 399 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఆనియన్ పింక్ అండి, ఇది చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి ఇది కూడా ఆనియన్ పింక్లో ఇది ఒక షేడ్ బాగుంది. ఇది వచ్చేసరికి థిక్ వైన్ కలర్ బాగుంది. చున్నీ అయితే చాలా బాగుంది, ఓకేనా? ప్రతిది ఏది కావాలన్నా కూడా 399 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కంపల్సరీ షిప్పింగ్ వేయండి. కావాలన్న వాళ్ళే పిక్ పెట్టండి, పిక్ పెట్టి వదిలేయొద్దండి ప్లీజ్, దయచేసి. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నాను, మీరు కావాలనుకుంటేనే పెట్టండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు పెట్టాక ఎప్పుడుకో వేస్తే కష్టం అండి. మేము ఇంకోళ్ళకి చెప్పాలన్నా కూడా కష్టం కదా. మీకు మాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఇది పోయి అది పోయి అన్నట్టు ఉంటుంది.
మంచి రెడ్డిష్ వస్తుందండి, బాగుంది. ఇది వచ్చేసరికి రాణి షేడ్ వస్తుంది. రాణి షేడ్లో కూడా మనకి ఇలా జింకల బోర్డర్ లాగా ఇచ్చాడు. ఇది పెద్ద జింకలు ఇలా వస్తుంది. ఓకేనా? లక్స్ గ్రీన్ అండి, థిక్ లక్స్ గ్రీన్, చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి బోర్డర్ ఇలా వస్తుంది. ఉండు నాన్న, శారీ మొత్తం బుటీస్ ఇలాగే వస్తాయండి. చాలా బాగుంది కదా టిష్యూ క్లాత్ కూడా బాగుంది, సూపర్ ఉంటే సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇవి టిష్యూ చున్నీలండి. ప్రజెంట్ ఆన్లైన్ బాగా నడుస్తున్నది. చుట్టూ వస్తుందండి బార్డరు, ఖచ్చితంగా చక్కగా చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కటి అండి. ఓకేనా? లైట్ స్కై బ్లూ, అసలు ఆ బచ్చల పండు కలర్ డ్రెస్ వేసుకుని ప్లెయిన్ చున్నీ ఇది వేసుకుంటే అండి అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. చాలా ఓనీలకు కూడా బాగుంటుందండి ఇది. ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఓనీ వేసినా కూడా చక్కగా సరిపోయిద్ది, బాగుంటుంది కూడా, నీట్గా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి.